Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూసిన విధంగానే మనకైతే సీతక్క గారు ఈ రోజున వచ్చేసి గుడ్ న్యూస్ అయితే చెప్పడంతో జరిగిందండి. ఏదైతే మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉన్నారో 4016 రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు జమ అవుతాయని చాలామంది ఇప్పటికే ఆశతో ఉన్న వారికైతే ఈ రోజున శుభవార్త ఏంటంటే డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఏ రోజున ఎంతమంది అయితే వస్తుంది, అలాగే ఎన్ని నెలల సంబంధించిన పెన్షన్ అయితే వస్తుందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అనేది 2025లో ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగుల సోదరులు గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏదైతే కాంగ్రెస్ నేతలు అయితే ఉన్నారో అదే విధంగా వచ్చేసి పథకం అయితే ప్రారంభిస్తామని 2025 నుంచి 2026 సంవత్సరం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆర్థికంగా వచ్చేసి బడ్జెట్ సమావేశం ఏదైతే జరిగిందో ఆ బడ్జెట్ సమావేశంలో కూడా ఈ చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బుల గురించి కూడా బడ్జెట్లు అయితే ఆమోదించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే ఈ సంవత్సరం అయితే జరిగేసింది. కానీ డబ్బులు అనేది ఎవరికైతే అర్హత పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇప్పుడు దాకా డబ్బులు అయితే జమ కాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారని. దానికోసం వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున మనకైతే సీతక్క గారు ఒక మాట అయితే అన్నారండి. చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు వెంటనే ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే డబ్బులు జమ చేస్తున్నామని ఈ రోజున చెప్పడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో మీకు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ప్రతి ఒక్కరికైతే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుందండి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే ఏదైతే ఈ నెల నడుస్తుందో ఈ నెలకు సంబంధించిన మాత్రమే వస్తాయండి. గతంలో చూసుకుంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి అయితే అనుకున్నారు కానీ అందరూ ఆ విధంగా అయితే ఈ మాత్రం లేదండి. ఇప్పుడు ఆసరా చేయూత పథకం డబ్బులు రావాల్సిందా ఏదైతే ఉందో 3 లక్షల మంది ఉన్నారండి. సో ఈ 3 లక్షల మందికి అయితే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇకపై ఏదైతే కొత్తగా అప్లికేషన్స్ వస్తాయో 5 లక్షల అప్లికేషన్స్ వాటి అన్నీ చెక్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాటి కూడా అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని ఈ రోజున మనకైతే సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటున్నారో ఈ నెల నుంచి మాత్రం మీకు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు రావడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీరైతే పొందవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా.